కేంద్ర బడ్జెట్లో ఏపీకి సముచిత స్థానం కల్పించారంటూ ప్రజల తరపున ప్రధాని మోదీకి కూటమి ఎంపీలు ధన్యవాదాలు తెలిపారు. పోలవరం, అమరావతికి భారీగా నిధుల కేటాయింపులపై హర్షం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో మరిన్ని నిధులు సాధించి రాష్ట్రాభివృద్ధికి కృషి చేస్తామని ఎంపీలు చెప్పారు.
గడిచిన ఐదు సంవత్సరాల నుంచి నేను పార్లమెంట్లో బడ్జెట్ వింటూనే ఉన్నాను. ఎక్కడా కూడా ఆంధ్రప్రదేశ్ గురించి ఇంతగా మాట్లాడిన సందర్భం ఎప్పుడూ కూడా కనిపించలేదు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ గురించి ఇంత ఎక్కువగా మాట్లాడుతూ ఉన్నారంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వచ్చారు, ప్రతి ఒక్క మంత్రిని కలిశారు, ఫైనాన్స్ మినిస్టర్ గారిని కలిశారు, అలాగే ముఖ్యంగా ప్రధానమంత్రి గారిని కలిశారు. కలిసి వివరించడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇది, ఈ ఆర్థిక పరిస్థితి ఇలా ఉంది, దీని నుంచి మేము బయటికి రావాలని కోరుకుంటా ఉన్నాం, మేము డెవలప్ అవ్వాలని కోరుకుంటా ఉన్నాం. ఢిల్లీ వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దాన్ని అర్థం చేసుకొని ఈరోజు ఏదైతే రాష్ట్రానికి అనౌన్స్ చేయడం జరిగిందో, ముఖ్యంగా క్యాపిటల్కి సంబంధించి అమరావతికి సంబంధించి పదిహేను వేల కోట్ల రూపాయలు అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే పోలవరం ప్రాజెక్టు దాదాపుగా డెబ్బై డెబ్బై రెండు పర్సెంట్ అయిపోయిన దాన్ని దాదాపు ఆగిపోయి ఉంది గడిచిన ఐదు సంవత్సరాల నుంచి కూడా మేము అడుగుతా ఉన్నాం దాన్ని ముందు తీసుకెళ్ళమని చెప్పి. ఏదైతే రీహాబిలిటేషన్ కావాల్సిన గ్రాంట్ ఇవ్వాల్సి ఉందో దాన్ని కూడా మీరు ఎన్హాన్స్ చేయాలని చెప్పి అడుగుతా ఉన్నాం. వాటన్నిటిని కూడా ఈరోజు అడ్రస్ చేస్తూ ఫైనాన్స్ మినిస్టర్ గారు మాట్లాడటం జరిగింది. ఆంధ్రాకి సంబంధించి ఇండస్ట్రియల్గా ఎక్కడా కూడా గ్రోత్ లేదు, ఇబ్బంది పడతా ఉన్నాం, ఇండస్ట్రీస్ రావట్లేదని చెప్పి మేము అడగడం జరిగింది. దాన్ని అడ్రస్ చేస్తూ కొప్పర్తి నోడు కానీ ఓర్వకల్ నోడు కానీ ఈరోజు కేంద్ర రాష్ట్ర కేంద్ర బడ్జెట్లో అనౌన్స్ చేయడం జరిగింది. ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి, రోడ్స్ సంబంధించి, ఇరిగేషన్ సంబంధించి, బ్రిడ్జికి సంబంధించి, బ్రిడ్జెస్కి సంబంధించి, అలాగే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ సంబంధించి, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి, వీటన్నిటికి సంబంధించిన ప్రాజెక్ట్స్ కూడా వీటి పూర్వోదయ స్కీమ్లో ద్వారా ఫండింగ్ తీసుకొచ్చేదానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. అలాగే టూరిజం సంబంధించిన ప్రాజెక్ట్స్ కూడా దీనిలో పెట్టి తీసుకోవడానికి అవకాశం ఉన్నాయి. కాబట్టి ఈ ఐదు ఆరు విషయాలు ఏదైతే అనౌన్స్ చేశారో వీటన్నిటి వల్ల కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈరోజు కొంత ఉపశమనం అయితే పొందడం జరిగింది. ఇది దీనివల్ల దేశ ప్రగతిలో మేము కూడా భాగస్వామ్యం అవుతామని చెప్ చెప్పడం జరిగింది. దాన్ని ఆయన ఆమోదించి ఈరోజు అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు గ్రాంట్ లాగా ఇవ్వటం అనేది చాలా అభినందనీయం. తప్పకుండా వచ్చే సంవత్సరాల్లో మరింతగా ఫండ్ తెచ్చేదానికి మేము ప్రయత్నిస్తాం. దీన్ని ముందు తీసుకెళ్ళేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తాం. వచ్చే ఐదు సంవత్సరాల్లో దేశంలో మూడో మూడో స్థానం కంటే పైన ఉండేదానికే నరేగా ఫండ్స్ తెచ్చే దాంట్లో ఆంధ్ర రాష్ట్రం ఉంటుందని మేము అందరూ తెలియజేసుకుంటాం.
చాలామంది ఆశించారు, ఐదు కోట్ల ఆంధ్రులు ఈ ప్రభుత్వానికి అవకాశం వస్తే ఈ రాష్ట్రం బాగుంటుంది, కేంద్ర సహకారం ఉంటుంది, కేంద్ర సహకారం పరిపూర్ణంగా ఉంటుందని ఒక నమ్మకంతో ఏదైతే అవకాశం ఇచ్చారో అవకాశానికి ప్రతిఫలంగా ఈరోజు రాష్ట్రం అభివృద్ధి కోసం కేంద్ర నిధుల నుంచి మాకు అధికంగా వచ్చే అందుకు ప్రధానమంత్రి గారికి మేము స్వయంగా వెళ్ళి ఈరోజు హౌస్ హౌస్లోనే వారికి ఆంధ్రప్రదేశ్ తరఫున, చంద్రబాబు నాయుడు గారి తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలాగే ఈరోజు ఐదు కోట్ల ఆంధ్ర తరఫున మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
The budget allocation రావటం అనేది చాలా సంతోషకరమైన విషయం ఇది. ఇక ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అనేది, ఇండస్ట్రియల్ కారిడార్స్ అనేది వైజాగ్ టు చెన్నై కారిడార్ ఉన్నాయి, బెంగళూరు టు కొత్త కృష్ణపట్నం టు బెంగళూరు ఉన్నాయి. అన్ని అన్ని కారిడార్స్ అన్నీ కూడా ఉన్న పెండింగ్ అన్నీ కూడా ముందుకు తీసుకెళ్తామని వారు ఇవ్వటం అనేది కూడా ఒక సంతోషకరమైన విషయము. ప్రధానమైనది ఏంటంటే బ్యాక్వర్డ్ రీజియన్ గ్రాంట్ అనేది ఎప్పటి నుంచో పెండింగ్లో జరుగుతూనే ఉంటాయి. అది అంటే ఆంధ్రప్రదేశ్లో ముందు ఉన్న పదమూడు జిల్లాల్లో ఏడు జిల్లాలను ఎంపిక చేస్తున్నారు. ఇప్పుడు మరలా ఇంకొక మూడు జిల్లాలను కూడా కలుపుకొని అందులో మాకు ప్రత్యేకంగా ప్రకాశం జిల్లాను కూడా చేసినందుకు కూడా ముఖ్యంగా ఫస్ట్ మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ, అంటే బ్యాక్వర్డ్ రీజియన్ అనేది యాక్చువల్గా రేపు ఇరవై నాలుగో తారీఖు జూన్ ఇరవై నాలుగో తారీఖు పార్లమెంట్లో క్వశ్చన్గా మొదటి క్వశ్చన్గా నాది ఉన్నది అది ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ అనేది కూడా. ఎందుకేమిటంటే ప్రకాశం జిల్లాని ఎందుకు మీరు ఆస్పిరేషనల్ అంటే బ్యాక్వర్డ్ ఏరియాగా కూడా చేయలేదని పదే పదే అడుగుతూ వచ్చాం. ఈరోజు పార్లమెంట్లో బడ్జెట్లోనే దాన్ని ప్రస్తావన చేయటం అంటే చాలా సంతోషపడుతున్నాను నేను. ప్రకాశం జిల్లాని పూర్తిగా మనం వెనుకబడిన ప్రాంతంగా కూడా డిక్లేర్ చేస్తే ఇంకా చాలా చాలా వసతులు కూడా ఏర్పడేదానికి కూడా వీలవుతుందని తెలుపుకుంటూ కేంద్ర ప్రభుత్వ ప్రభుత్వం వారు ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్ అనేది ఎక్సలెంట్ బడ్జెట్ ఇది.
భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల కంటే కూడా ఆంధ్రప్రదేశ్కి ఒక ప్రత్యేకంగా గుర్తించినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు బడ్జెట్లో ఎన్నో సంవత్సరాల నుంచి మనం ఎదురు చూస్తున్నటువంటి అమరావతి క్యాపిటల్ సిటీకి దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు ఇస్తాం ఈ సంవత్సరం అని చెప్పి చెప్పారు. అనేక అభివృద్ధి కార్యక్రమాలకి అదే రకంగా అవసరమైతే పదిహేను వేలు కాదు ఇంకా పెంచుతామని కూడా చెప్పారు నిర్మలా సీతారామన్ గారు. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. వైజాగ్ నుంచి చెన్నై వరకు ఇండస్ట్రియల్ కారిడార్, దీని నుంచి మరి అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ వచ్చి మరి ఎవరికైతే నిరుద్యోగులు ఉన్నారో, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకు కూడా బ్రహ్మాండంగా ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అనేక వేల కోట్ల రూపాయల పెట్టుబడులు కూడా వచ్చేటువంటి ఆస్కారం ఉంది. అదే రకంగా ఓర్వకల్లు బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ కూడా మరి అనౌన్స్ చేశారు. అది కూడా ఒక బ్రహ్మాండమైనటువంటి ఇండస్ట్రియల్ కారిడార్గా తయారుకోబోతా ఉంది. దీని నుంచి కూడా కొన్ని లక్షల కోట్ల రూపాయలు మరి ఇన్వెస్ట్మెంట్ ఆంధ్రాకు కూడా రావటానికి కూడా ఆస్కారం ఉంది. రిఫైనరీ కూడా రావాలి, మీ అందరికీ తెలుసు. ఈ ఆయిల్ రిఫైనరీ దాదాపు అరవై నుంచి డెబ్బై వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ కూడా ఆంధ్రాకు వచ్చింది. అదే రకంగా ఒక స్టీల్ ప్లాంట్ కూడా మనకు రావాలి. ఆ స్టీల్ ప్లాంట్ కూడా దా మరి డెఫినెట్గా కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తుంది.